హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా బాదం పాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. బాదం ఆరోగ్యానికి చాలా మంచిది. చాలామంది బాదం తీసుకోవడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలా Badam milk తయారు చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తాగుతారనమాట. ప్రతిరోజు బాదం తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఎముకలు దృఢంగా తయారవడానికి ఎంతో మేలు చేస్తుంది అనమాట. మరి ఈ బాదం పాలు తయారు చేసుకోవడానికి బాదం మిక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నేను ఒక బౌల్ని తీసుకున్నాను. ఇందులోకి ఒక కప్పు వరకు బాదాంని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బాదంని బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా హాట్ వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల బాదం పైన ఉన్న స్కిన్ అనేది ఈజీగా పీల్ ఆఫ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు చక్కగా ఒక ఐదు నిమిషాల పాటు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని బాదంకి పైన స్కిన్ ఈజీగా రిమూవ్ అవుతుంది లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. లేదంటే ఇంకొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలన్నమాట. బాదం పైన ఉన్న పొట్టు మాత్రమే నానేలాగా చూసుకోవాలి. బాదం మొత్తం ఎక్కువసేపు నానిందంటే మళ్ళీ పౌడర్ చేసుకోవడానికి రాదనమాట, ముద్ద ముద్దగా అయిపోతుంటుంది. అందుకని ఇలాగా పైన ఉన్న స్కిన్ మాత్రమే ఇలాగా నానిన తర్వాత ఇలాగ పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈజీగా పీల్ ఆఫ్ అవుతుంది కాబట్టి అన్నిటిని కూడా ఇలాగా చక్కగా స్కిన్ రిమూవ్ చేసి ఇలా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు బాదం కాస్త తడిగా ఉంది కాబట్టి దీన్ని ఒక పొడి క్లాత్ పైన ఆరపెట్టుకోవాలన్నమాట. పొడి క్లాత్ పైన వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఆరపెట్టుకున్నామంటే చక్కగా ఆరిపోతుంది. ఫ్యాన్ గాలి కింద ఆరపెట్టుకుంటే సరిపోతుంది, ఎండలో ఆరపెట్టాల్సిన పని లేదు. ఇప్పుడు ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు అలా వదిలేసామంటే చక్కగా ఆరిపోతుంది అనమాట. బాదం పప్పు చక్కగా తడారిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. మనం ఏ బౌల్తో అయితే బాదం పప్పును తీసుకున్నామో అదే బౌల్తో అన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా మెజర్ చేసుకోవాలన్నమాట. చూసారా, చక్కగా బాదం అయితే తడి ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకోవాలి. మనం తయారు చేసుకునే క్వాంటిటీ బట్టి బాదం అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలాగా ఒక బౌల్ వరకు మనం బాదం తీసుకున్నాం కదా, ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బాదంను తీసుకోవాలి. బాదం కాస్త చెమ్మగా ఉంటుందన్నమాట, అందుకనే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పైన అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, అసలు మాడిపోకూడదనమాట. బాదంని వాటర్లో యాడ్ చేసుకున్నాం కాబట్టి కాస్త జిగురుగా ఉంటుంది. ఇప్పుడు ఇలాగ ప్యాన్లో ఫ్రై చేసుకున్నామంటే తడి అంతా ఆరి చక్కగా పొడిగా వస్తుందన్నమాట. మనం పౌడర్ తయారు చేసుకున్నామంటే పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వస్తుందన్నమాట. బాదం అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బాదంని మనం ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇది చల్లారేలోగా మనం మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక పది జీడిపప్పులు, పది బాదం పప్పుల వరకు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని బాదం పొడిలో యాడ్ చేసుకోవడానికి అనమాట. బాదం పాలు తాగేటప్పుడు అక్కడక్కడ మధ్య మధ్యలో బాదం పప్పు, జీడిపప్పు తగులుతుంటే చాలా బాగుంటుంది కదా, అందుకని ఇలాగా నేను బాదం జీడిపప్పును తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో మీకు కావాలనుకుంటే పిస్తా పప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కాస్త వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాదం జీడిపప్పును ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టి ఉంచుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఇందులోకి రోజ్ పెటల్స్ని తీసుకుంటున్నాను. రోజ్ పెటల్స్ని యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్తో పాటు హెల్త్ కూడా చాలా మంచిది. ఇలాగా రోజ్ పెటల్స్ని శుభ్రంగా వాష్ చేసుకొని తడి ఆరిన తర్వాత ఇలా ప్యాన్లోకి తీసుకోవాలి. వీటిని కూడా లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కాస్త చెమ్మగా ఉంటాయి కాబట్టి డ్రై అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. లేదంటే ముందుగానే మీరు రోజ్ పెటల్స్ని నీళ్ళలో ఆరపెట్టుకున్నారంటే డ్రైగా అయిపోతాయి అన్నమాట. ఆ తర్వాత కూడా ఇలాగ ప్యాన్లో వేసి ఫ్రై చేసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త కలర్ చేంజ్ అని చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలాగే ఈ హీట్లోనే ఈ రోజ్ పెటల్స్ వదిలేసారంటే ఇంకా చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే బాదం అంతా కూడా చక్కగా చల్లారిపోయింది. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలాగే సన్నగా తరిగిన బాదం జీడిపప్పు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే రోజ్ పెటల్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయి అలాగే పూర్తిగా చల్లారిపోయాయి. ఇలా రోజ్ పెటల్స్ని ఇలా నలిపితే చక్కగా పౌడర్ అవుతుంది చూసారా. ఇలాగా రెడీ అవ్వాలన్నమాట. అప్పటి వరకు మనం కాస్త ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇవన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఇక బాదం పౌడర్ని తయారు చేసేసుకుందాం. బాదం పౌడర్ని తయారు చేసుకోవడానికని ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు బాదం తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వరకు నేను షుగర్ని తీసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లోకి షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం నాలుగు ఇలాచీలను యాడ్ చేసుకుంటున్నాను. ఇలాచీల్ని పొట్టు తీసని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గానే యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కలర్ కోసం నేను ఇక్కడ పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. పసుపుని యాడ్ చేయడం వల్ల బాదం మిల్క్కి పసుపు వాసన అనేది రాదనమాట. ఇందులో ఫుడ్ కలర్స్ ఏవి యాడ్ చేసుకోకూడదు. ఇలాగా పసుపుని యాడ్ చేసుకోవాలి, లేదంటే కుంకుమ పువ్వుని యాడ్ చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడైతే చక్కగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా షుగర్ని చక్కగా పౌడర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రోజ్ పెటల్స్ని యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ముందుగా చల్లారిన బాదం పప్పులను కూడా యాడ్ చేసేసుకోవాలి. బాదంని అన్నింటిని కూడా ఇలాగ యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బాదంని పల్సిచ్చుకుంటూ మిక్సీ పట్టుకోవాలన్నమాట. కంటిన్యూస్గా మిక్సీ పట్టామంటే జార్ అనేది తొందరగా హీట్ అయిపోతుంది అనమాట. అప్పుడు బాదంలోంచి ఆయిల్ రిలీజ్ అయిపోయి బాదం పొడిలా కాకుండా ముద్దగా అయిపోతుంది అనమాట. ఒక పది సెకండ్ల పాటు పల్సిచ్చుకున్న తర్వాత ఒకసారి మూత తీసుకొని చక్కగా అంతా కూడా ఇలా కలుపుకోవాలన్నమాట. ఈ బాదం పొడిలో ఎక్కడా గడ్డలు లేకుండా ఇలాగ ఒకసారి స్పూన్తో చక్కగా కలిపేసుకోవాలి. ఇలాగా కాస్త కోర్సుగా గ్రైండ్ అయింది కదా, మళ్ళీ ఒకసారి పల్సిచ్చుకుంటూ బాదంని ఇలాగ పొడి చేసుకోవాలన్నమాట. ఇలాగ చక్కగా పొడి చేసేసుకున్నాం కదా, మరీ మెత్తగా అంటే రెడీ అవ్వదన్నమాట. ఇలాగ కొంచెం గరుగ్గానే ఉంటుంది. ఇలాగ పొడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే బాదం పొడి రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసుకున్న ఈ బాదం మిక్స్ని మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఈ బాదం మిక్స్ని అంతటిని కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇలాగా బాదం మిక్స్ని మొత్తంగా ఈ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు ముక్కల్ని కూడా ఇప్పుడు ఈ పౌడర్లోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. అంటే మనం ఈ పాలను తయారు చేసుకున్న తర్వాత పాలు తాగేటప్పుడు మనకి మధ్య మధ్యలో ఈ బాదం జీడిపప్పు తగులుతుంటే చాలా బాగుంటుంది. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇందులో మీకు కావాలనుకుంటే పిస్తా పలుకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతటి కూడా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఈ బాదం పొడిలోని ఈ చక్కగా ఈ బాదం జీడిపప్పు ముక్కలు ఈవెన్గా కలిసేలా కలుపుకోవాలన్నమాట. అలాగే బాదం పొడి కూడా పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. వేడి మీద ఉండుండగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే తొందరగా పాడైపోతుంది అనమాట. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాదం పొడిని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసుకొని పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు ఈ బాదం పొడిని స్టోర్ చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఈ బాదం పొడిని మనం పాలలో మిక్స్ చేసుకొని తాగితే ఈ బాదం పొడికి మనం తడి తగలకుండా చూసుకోవాలి. అలాగే ఎక్కువసేపు కూడా బాదం పొడిని ఓపెన్గా పెట్టి ఉంచకూడదు అనమాట. ఎయిర్ టైట్ కంటైనర్లో మనం స్టోర్ చేసుకొని ఈ బాదం పొడిని యూజ్ చేసుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట. ఇలాగ మూత పెట్టేసుకున్నాం కదా, బాదం పొడి అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బాదం పొడితో మనం బాదం మిల్క్ని ఎలా తయారు చేసుకున్నది ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. ఇలా బాదం పౌడర్ని తయారు చేసి పెట్టుకున్నామంటే బాదం మిల్క్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టుకొని ఇందులోకి రెండు గ్లాసుల వరకు నేను పాలను తీసుకుంటున్నాను, అంటే హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకుంటున్నాను అనమాట. ఈ పాలని చక్కగా రెండు పొంగులు వచ్చే వరకు సిమ్లోనే పెట్టుకొని పాలను మరిగించుకోవాలి. పాలని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా మరిగించుకోవాలన్నమాట. ఇలాగా మీగడ ఫామ్ అయింది కదా, ఈ పాలలోని ఈ మీగడను కూడా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా పాలని చక్కగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాదం పొడిని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ పాలకి రెండు స్పూన్ల వరకు బాదం పొడిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు పాలకు తీసుకున్నాను కాబట్టి ఫోర్ టీ స్పూన్స్ వరకు నేను బాదం పొడిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ అనేది మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. మీకు కొంచెం షుగర్ తక్కువగా అనిపిస్తే ఇంకొక స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ బాదం పొడిని చక్కగా ఈ పాలలో మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత సిమ్లోనే అలాగ ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా మరగటం వల్ల బాదంలో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా చక్కగా దిగుతుందనమాట. అలాగే బాదం కూడా చక్కగా బ్లెండ్ అయిపోతుందనమాట. చక్కగా బాదం పొడి ఈ పాలలో చక్కగా మిక్స్ అయ్యి బాదం పాలు అనేది చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. కాస్త చిక్కగా రెడీ అవుతాయి. ఈ పాలని చల్లారిన తర్వాత అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే వేడిగానైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇలాగా పాలనైతే రెండు పొంగులు వచ్చిన తర్వాత చక్కగా పాలైతే కాస్త చిక్కబడే చూసారా. ఇలా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు మరిగించాల్సిన పని లేదు. సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బాదం పాలని వేడిగానైనా సర్వ్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గానైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా బాదం పాలని ఒక గ్లాస్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని బాదం పలుకులు, జీడిపప్పుల్ని ముక్కల్ని యాడ్ చేసుకున్నామంటే తాగేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఇంతేనండి, బాదం పాలు రెడీ అయిపోయాయి. ఇన్స్టెంట్ బాదం పొడితో మనం ఇన్స్టెంట్గా Badam milk అనేది ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. కమ్మనైన బాదం పాలని అప్పటికప్పుడు రెడీ చేసుకొని తాగామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.